రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమోటా రేట్స్ గురించి మరియు కలికిరి టమోటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమోటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల ఎనభై రూపాయలు తగ్గేశారు. ఇక్కడ పదహైదు కిలో box, small box, super top అనేది నిన్నకంటే కొద్దిగా పెరిగింది. ఈ స్టాక్ అనేది తక్కువ రావడం వల్ల ఈ రేట్స్ అనేవి పెరిగాయి. స్టాక్ పరంగా చూసుకుంటే ముప్పై మూడు వేల బాక్సుల దాకా వచ్చాయి. అందువల్ల ఈ రేట్స్ అనేవి కొద్దిగా జంప్ అయింది అనంతపురంలో. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయల దాకా అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై, నూట యాభై, నూట ఎనభై, నూట తొంభై రూపాయల దాకా అమ్మారు. అలాగే ఈ రేట్స్ అనేది కొద్దిగా అప్ అండ్ డౌన్ అవుతూనే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.